Hi friends, good morning. ఈరోజు ఒక మంచి రెస్టారెంట్కి వచ్చాను. ఈ రెస్టారెంట్లో మీకు ఒక మంచి కాంబినేషన్ చూపిస్తాను. బిర్యానీ, తందూరి, butter naan కాంబినేషన్ ఏం తీసుకున్నానని చెప్తాను. ఇప్పుడు మనము తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో ఈ రెస్టారెంట్ పేరు తలాసో. ఈ రెస్టారెంట్కి నేను చాలాసార్లు వచ్చాను కాబట్టి మీకు రివ్యూ ఇస్తున్నాను. ఇంటీరియర్ అంతా చాలా బాగుంటుంది, మనకు పీస్ఫుల్గా ఉంటుంది. ఇది ఒక అరబిక్ రెస్టారెంట్. కూర్చొని తినేదానికి టేబుల్స్ అండ్ చైర్స్ ఉంటాయి. అలాగే మనం కింద తినేదానికి అరబిక్ స్టైల్లో పీటలు అవి వేసి ఉంటారు. అది సపరేట్ వింగ్లో ఉంటుంది. మనం ఫ్యామిలీస్గా ఇక్కడికి వెళ్ళి భోంచేయచ్చు, అలాగే ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చు. ఇది స్పాన్సర్డ్ వీడియో కాదు, నాకు నచ్చి నేను చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు స్పాన్సర్డ్ చేస్తున్నారు అని. కాదు, నాకు నచ్చి నేను చేస్తూ ఉంటాను. ఇంటీరియర్ చాలా బాగుంటుంది, గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చినాడు, ఫుల్ ఏసీ, చాలా బాగుంటుంది. కూర్చొని ఫ్యామిలీస్గా ఇక్కడ కొంత టైం స్పెండ్ చేసి భోంచేసి వెళ్ళేదానికి చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. ఈరోజు combination chicken mandi biryani. Chicken mandi biryani butter naan with chana masala తీసుకున్నాను. ఫ్యామిలీస్గా కానీ ఇద్దరు కానీ నలుగురు కానీ వస్తే మీకు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, అందుకని చెప్తున్నాను. మండీ బిర్యానీ తీసుకుంటే మండీ బిర్యానీలో సింగిల్, హాఫ్, ఫుల్ ఉంటుంది. సింగిల్ ఒకరే తింటారు, హాఫ్ ఇద్దరు తినచ్చు, ఫుల్ నలుగురు తినచ్చు. దానికి తగ్గ ప్రైజెస్ ఉంటాయి. మండీ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాను. ఇదే మండీ బిర్యానీ. చూశారు కదా ప్లేట్ ఎంత పెద్దదిగా ఉందో, చాలా పెద్ద ప్లేటు ఇది. ఇద్దరు తినచ్చు, తక్కువ తినే వాళ్ళైతే ముగ్గురు కూడా తినచ్చు. మండీ అంటే ఒకే ప్లేట్ ఇస్తారు, దాన్ని ఇద్దరు తినచ్చు. అరబిక్ స్టైల్ అంటారు దీన్ని. ఒకవేళ సపరేట్ ప్లేట్ అడిగినా ఇస్తారు, సపరేట్ ప్లేట్లో వేసుకొని తినచ్చు. మీకు ఈ కాంబినేషన్లో ఇద్దరు కానీ నలుగురు కానీ పోతే చాలా బాగుంటుంది, చాలా సాటిస్ఫైడ్గా తినచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇదే butter naan. Butter naan with మామూలు chicken ఐటమ్స్ ఉన్నాయి, గ్రేవీస్, నాన్ వెజ్, వెజ్ ఉన్నాయి. నేను వెజ్ ఆర్డర్ ఇచ్చాను. చెన్నా మసాలా అని ఆర్డర్ ఇచ్చాను. చెన్నా మసాలా అంటే మనకు బఠానీ ఉంటుంది కదా, బుడ్డ శనగలు అంటారు, వాటితో చేస్తారు, చాలా బాగుంటుంది. మామూలుగా నాన్ వెజ్జే తీసుకుంటాను, ఈసారి వెజ్ తీసుకున్నాను. ఎప్పుడు నాన్ వెజ్జే తీసుకుంటే బాగుండదు కాబట్టి ఈసారి వెజ్ ట్రై చేద్దామని చెప్పి వెజ్ తీసుకున్నాను. బటర్ నాన్స్లోకి చాలా బాగుంది. ఇది ఒక తాసిలాగా ఇచ్చినాడు, ఒక పెనుములాగా ఇచ్చినారు, చిన్న పెనుములో ఇచ్చాడు. గుమగుమలు ఆడిపోతుంది, స్మెల్ భలే ఉంది. దాని మధ్యలో పెరుగు వేసి ఒక స్టైలిష్గా తెచ్చి పెట్టారు. butter naan ఆర్డర్ చేస్తే దాంట్లోకి మనము curry కంపల్సరీగా ఆర్డర్ ఇవ్వాల్సిందే. వాళ్ళు బటర్ నాన్లోకి ఏమి ఇవ్వరు. నాన్స్ కానీ రోటీస్ కానీ ఇవి ఆర్డర్ చేసినప్పుడు మనం సపరేట్గా curry కూడా ఆర్డర్ ఇవ్వాల్సిందే. దాంట్లోకి మనకి ఏమి తెచ్చిపెట్టరు.
ఇక్కడ కూర్చొని తినేదానికి టేబుల్స్ అండ్ చైర్స్ అక్కడక్కడ వేసి ఉంటారు. మనకు ఎక్కడ కావాలో అక్కడ కూర్చొని ఆర్డర్ ఇవ్వచ్చు. లేదు నెక్స్ట్ పక్కన ఇంకొక వింగ్ ఉంది, అక్కడికి వెళ్తే మనకు కింద పీటలు ఉంటాయి. అక్కడ బెడ్ వేసేసి ఉంటారు, కింద కూర్చునేదానికి మెత్తగా ఉంటుంది. చిన్న సైజు పీటల్లాగా ఉంటాయి, వాటిపైన పెట్టుకొని తినాలి. butter naan చాలా స్మూత్గా ఉంది. ఎర్రగడ్డ స్లైసెస్ ఇచ్చారు, నిమ్మకాయ, దీని కాంబినేషన్. బటర్ నాన్స్ రెండే తీసుకున్నాము. యాక్చువల్గా ఒక 3-4 తీసుకుంటే ఈ curry కూడా మిగులుతుంది, మనకు సరిపోతుంది. 1-2 తీసుకుంటే curry మిగులుతుంది. వేరే రెస్టారెంట్స్తో పోలిస్తే కొద్దిగా బెటర్గా ఉంది ఇక్కడ. చాలా బాగుంటుంది కాంబినేషను, ఎక్సలెంట్గా ఉంది taste. Butter naan with chana masala combination చాలా బాగుంది. మామూలుగా chicken curry తీసుకుంటాను, ఈసారి రొటీన్గా chicken ఎందుకని చెప్పి వెజ్ ట్రై చేశాను. చాలా బాగుంది ఈ కాంబినేషన్లో, చాలా బాగుంది. వర్షం పడుతూ ఉంటే కూల్గా వెదర్ ఉన్నప్పుడు ఇట్లాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అంటే మన ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఒక ఫ్యామిలీగా కానీ లేకపోతే ఇద్దరు ఫ్రెండ్స్గా వచ్చినామంటే మనము ఒక 2 ఐటమ్స్ ఇలా షేర్ చేసుకున్నామంటే, అంటే ఫ్యామిలీ ప్యాక్స్ లాగా ఉంటాయి ఇవి. మండీస్ తీసుకున్నామంటే మనకు కొద్దిగా గెయిన్, అంటే రొటీన్గా బిర్యానీ 2 ప్లేట్ ఆర్డర్ ఇవ్వకుండా హాఫ్ తీసుకున్నామంటే మనకు బాగుంటుంది. మండీ బిర్యానీలోకి ఒక బాడీ పీస్ పెట్టుండారు చూడండి, పెద్దది. మామూలుగా అయితే 2 పీసులు పెడతారు. ఇది తందూరి చికెన్ పీసెస్ 2 పెడతారు మధ్యలో. దీంట్లో ఒక సేర్వా ఇస్తారు, ఒక పచ్చడి లాంటిది ఇస్తారు. అది కొద్దిగా అంటే అది కూడా సేర్వానే, అది ఇంకొక సేర్వా వెజిటబుల్తో చేస్తారు అనుకుంటాను. పెరుగు పచ్చడి ఇస్తారు, ఎర్రగడ్డ, నిమ్మకాయ, వెజిటబుల్స్ ఇస్తారు. పైన అంతా కూడా బిర్యానీ పైన నట్స్ వేసి ఉంటారు, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ ఉంటాయి. జీడిపప్పు, ద్రాక్షాలు ఇలా నట్స్ వేసి ఉంటారు మధ్య మధ్యలో. ఇది మండీ స్టైల్లో చేస్తారు కాబట్టి దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్. మామూలు రెస్టారెంట్స్లో ఇవి దొరకవు మనకు, అరబిక్ రెస్టారెంట్స్లో మాత్రమే ఇవి దొరుకుతాయి. కాబట్టి మీకు ఇలాంటి మండీ chicken ఈ క్వాలిటీ వేరేగా ఉంటుంది, మామూలు బిర్యానీస్ లాగా కాదు ఇది. ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ బిర్యానీ మీరు తినాలా అనుకుంటే ఖచ్చితంగా అరబిక్ రెస్టారెంట్స్కి మాత్రమే వెళ్ళాలి, అక్కడే దొరుకుతుంది. మామూలు రెస్టారెంట్స్లో దొరకవు. కాంబినేషన్ అదిరిపోయింది. ఒట్టి బిర్యానీ తింటే కూడా చాలా బాగుంటుంది ఇది. సేర్వా వేసుకుంటే షేర్వాతో ఇంకొక టేస్ట్ వస్తుంది. అలాగే ఇంకొక రెసిపీ ఇచ్చారు మనకు, పచ్చడిలాగా ఉంటుంది, అది వేసుకుంటే అది ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఇది బాడీ పీస్ ఇచ్చారు, బాగా కుక్ అయింది. అంటే బాగా తందూరి అంటే బొగ్గులతో రోస్ట్ చేస్తారు కాబట్టి ఆయిల్ పెద్దగా ఉండదు, దాంతోనే మసాలా పెట్టి కుక్ చేస్తారు. మనం అడిషనల్గా తందూరి ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మండి అంటే దీంట్లోనే ఫ్యామిలీ ప్యాక్ వచ్చేస్తుంది. Single, double, half, full. Half ఒక 450-500 రేంజ్లో ఉంటుంది. ఫుల్ 700 అట్లా ఉంటుంది. 4 మెంబర్స్ తినొచ్చు. మేము తీసుకున్నది హాఫ్, ఇది హాఫ్ ప్లేటు, ఇద్దరు తినొచ్చు. రెస్టారెంట్ లోపల ఒక డిఫరెంట్గా ఉంటుంది. మామూలు రెస్టారెంట్స్లా కాకుండా ఒక డిఫరెంట్ లుక్ ఇచ్చారు. ఆ టేబుల్స్ అండ్ చైర్స్ కానీ, అవుట్లుక్ కానీ, ఫినిషింగు గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చాడు. రాజస్థాన్ డిజైన్ లాగా ఉంది, కొద్దిగా స్పేషియస్గా ఉంది. మనం కూర్చొని తినేదానికి చాలా స్పేషియస్గా ఉంది. ఇది దీని అవుట్లుక్. ఈ రెస్టారెంట్ బయట కూడా మనకు చూస్తే స్పేషియస్గా ఉంటుంది. కూర్చొని బయట కూడా తినచ్చు, బయట ఆర్డర్ ఇచ్చి. అలాగే బయట మనకు కాఫీ టీ దొరుకుతుంది. ఇక్కడ కాఫీ టీ దొరుకుతుంది, స్నాక్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ కూర్చొని మనం తినచ్చు. ఎదురుగ్గా ఉండేది కరకంబాడి రోడ్డు. ఈ రెస్టారెంట్ తిరుపతిలో ఉంది. తిరుపతి కరకంబాడి రోడ్లో ఉంది. తిరుపతి నుంచి కరకంబాడికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వస్తుంది ఈ restaurant. Landmark RTO office, RTO office opposite side వస్తుంది. మీకు ఈ రెసిపీస్ నచ్చితే వెళ్ళి ట్రై చేయొచ్చు. ఇది స్పాన్సర్డ్ వీడియో కాదు. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. చూస్తూ ఉండండి. ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.